నాలుగవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో రెండవ పాఠం చివరన ఈ మాసపు పాఠ విభాగంలో అన్నమాచార్యులు రచించిన సంకీర్తనలో ఒకటైన చూడగంటి అనే సంకీర్తనను ఇవ్వడం జరిగింది. అది ఎలా పాడాలో ఇప్పుడు చూద్దాం. కంటి నఖిలాండ కర్త నది కునిగంటి, కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి గంటి. కంటి నఖిలాండ కర్త నది కునిగంటి, కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి గంటి. మహనీయ ఘన ఫనామనుల శైలము గంటి, బహువిభవముల మంటపములు గంటి. మహనీయ ఘన ఫనామనుల శైలము గంటి, బహువిభవముల మంటపములు గంటి. సహజ నవరత్న కాంచన వేదికలు గంటి, రహివహించిన గోపురంబులవె కంటి. సహజ నవరత్న కాంచన వేదికలు గంటి, రహివహించిన గోపురంబులవె కంటి. పావనంబైన పాప వినాశనము గంటి, కైవసంబగు గగన గంగ గంటి. పావనంబైన పాప వినాశనము గంటి, కైవసంబగు గగన గంగ గంటి. దైవికపు పుణ్యతీర్థములెల్ల పొడగంటి, కోవిదులు కొనియాడు కోనేరు గంటి. దైవికపు పుణ్యతీర్థములెల్ల పొడగంటి, కోవిదులు కొనియాడు కోనేరు గంటి. పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి. పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాంబుజములు గంటి. తిరమైన గిరుచూపు దివ్య హస్తము గంటి, తిరువేంకటాచలాధిపు చూడగంటి. తిరమైన గిరిచూపు దివ్య హస్తము గంటి, తిరువేంకటాచలాధిపు చూడగంటి. కంటి నఖిలాండ కర్త నది కునిగంటి, కంటి నగములు వీడుకొంటి నిజమూర్తి గంటి.